ఒక అబ్జర్వర్గా నేను వస్తున్నందుకు కూడా ఇది రూరల్ నియోజకవర్గం నా శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అందరం కలిసిమెలిసి చేసుకుందాం. ఇది నెలల ప్రోగ్రామ్ అన్నారు డాక్టర్ గారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గ కార్య దయవుంచి ఇది మన భవిష్యత్తుకి, మన భవిష్యత్తుకి స్వర్ణాంధ్రప్రదేశ్ కాపాడుకోవాలనే కార్యక్రమాన్ని మీరందరూ విజయవంతం చేస్తారని కోరుకుంటూ, ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించమని కోరుకుంటూ, జై తెలుగుదేశం, జై జనసేన.
అప్పారావు బాగున్నట్లు మాట్లాడలా. నువ్వు ఎంత చేసినా ఆ గుర్తింపు రాదు. నువ్వేం చేసావని అక్కడ రికార్డ్ అయితేనే కానీ నీకు నాకు గుర్తింపు రాని పరిస్థితి వస్తుంది. నాకైతే భయం లేదు. మనం చేసేది కరెక్టా కాదా, జనం కోసం చేస్తున్నామా, జనం కోసంలో ఉన్నామా లేదనేది ప్రధానం. నాకు నలభై నాలుగు సంవత్సరాలు అంటున్నారు. ఒక ఆశా వర్కర్ నియమించాలంటే మనం చెప్పింది వినరా, ఒక అంగన్వాడీ కేంద్రంలో ఎవరన్నా వేయాలంటే మన మాట వినరా. మరి మీరు చెప్పింది నేను చేయాలి కదా. అధికారుల్లో మార్పు కూర్చోరా బాబు. ఇవాళ ప్రజల్లోకి వెళ్తున్నాం. సంవత్సరం అయింది, సంవత్సరం అయింది. మనకు క్లారిటీ ఉండాలి. వన్ ఇయర్లో ఏం సాధించాం, ఏం చేసాం. ఒకటి పార్టీని ముందుకు తీసుకెళ్ళడం, నా టైమింగ్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ నెలలో పిల్లలు రావడంలో కొంచెం నేను మధ్యలో అమెరికా వెళ్ళి కూడా పది రోజులకు వచ్చాను. కరెక్ట్గా పన్నెండో రోజుకి వచ్చేసాను. నలభై రోజులు ఉంటానన్నా కానీ పన్నెండు రోజులకు వచ్చాను. రెండు నెలలకు ఎప్పుడు కనపడతాను నాకు తెలియదు. అందువల్ల ఒకసారి ఇంకేమైనా ఉన్నాయా?
లాగిన్ అయిన తర్వాత స్క్రీన్పై కనపడే అవర్ సర్వీసెస్ సెక్షన్లో యాక్టివిటీస్ ఆప్షన్పై క్లిక్ చేయండి. తర్వాత డి టు డి క్యాంపెయిన్పై క్లిక్ చేయండి. తర్వాత స్క్రీన్పై కనపడే సుపరిపాలనలో తొలి అడుగుపై క్లిక్ చేయండి. స్క్రీన్పై బూత్ యొక్క ఇండ్ల లిస్టు మీకు యాప్లో నమోదు చేయు విధానం. లాగిన్ అయిన తర్వాత స్క్రీన్పై కనపడే అవర్ సర్వీసెస్ సెక్షన్లో యాక్టివిటీస్ ఆప్షన్పై క్లిక్ చేయండి. తర్వాత డి టు డి క్యాంపెయిన్పై క్లిక్ చేయండి. తర్వాత స్క్రీన్పై కనపడే సుపరిపాలనలో తొలి అడుగుపై క్లిక్ చేయండి.
హలో వినండి అయ్యా, ఒక ఐదు నిమిషాలు వినండి. నేను కూడా నేర్చుకోవాలి.
స్క్రీన్పై బూత్ యొక్క ఇండ్ల లిస్టు మీకు కనపడుతుంది. సందర్శించిన ఇంటిని లిస్టులో వెతికి.
వారి పేరు ముందు విజిట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. విజిట్ చేసిన ఇంటి సభ్యులతో క్యాప్చర్ ఫోటో ఆప్షన్పై క్లిక్ చేసి ఫోటో తీసుకుని వెరిఫై ఆప్షన్పై క్లిక్ చేసి స్క్రీన్పై కనపడుతున్న క్వశ్చన్స్కు సమాధానాలు వారి నుండి రాబట్టాలి. మొదటి ప్రశ్నకు ఏడాది పాలనపై వారి అభిప్రాయం తీసుకోండి. రెండవ ప్రశ్నకు వారికి ఏమైనా సమస్యలు ఉన్నచో అభిప్రాయం తీసుకోండి. ఇందులో ఒకటికి మించి ఆప్షన్లు ఎంచుకునే అవకాశం ఉంది. మూడవ ప్రశ్నలో వారి మొబైల్ నెంబర్ నింపి సబ్మిట్ పై క్లిక్ చేసి నమోదు పొందపరచండి. ఇలా ఒక ఇంటి తర్వాత మరో ఇంటిని సందర్శించి విజయవంతం చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
కన్వీనర్లు అందరికీ ఇప్పుడు ఒక వీడియో చూపిస్తామని ఫోన్లో ఎలా అప్లోడ్ చేయాలనేది వీడియో ద్వారా ఒకసారి చూపిస్తామండి. చేయండి, ఒకసారి వీడియో పాజ్ చేయండి. లైట్లు ఆపండి.
అందరికీ నమస్కారం. సంవత్సర కాలంగా రాష్ట్రంలో అభివృద్ధి శరవేగంగా ముందుకు సాగుతోంది. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ఎన్డీఏ కూటమి ముందుకు సాగుతుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లడం కోసం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కృషి చేస్తూ ఉన్నారు. చెప్పినవన్నీ ఎన్నికల్లో చెప్పిన మేనిఫెస్టో ప్రకారం అన్నీ కూడా అమలవుతూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని లెక్క చేయకుండా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి పరిశ్రమలను స్థాపించే దానికోసం పెట్టుబడిదారులను రప్పించడం జరుగుతోంది. కొన్ని లక్షల ఉద్యోగాల కల్పన కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒకటే అధికార గణంలో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. మారిన పరిస్థితులు అర్థం చేసుకొని ఎలక్టెడ్ బాడీకి కూడా సరైన గౌరవం ఇచ్చి ముందుకు నడిపించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఉదాహరణకు మా రూరల్ మండలం చూసాం. రూరల్ మండలానికి అనేక సంవత్సరాలకు ఎన్నికలు లేవు. సరైన చర్యలు తీసుకున్నందువల్ల ఫలితాలు ఇబ్బందిగా ఉన్నాయి. ప్రత్యేక అధికారుల పరిపాలనలో అది అభివృద్ధి కుంటుపడిపోతుంది. అర్థం చేసుకోవడంలో, సమస్యలు అర్థం చేసుకోవడంలో ఇవాళ రాష్ట్ర స్థాయిలో కూడా అధికారుల్లో పెనుమార్పు రావాల్సిన అవసరం ఉంది. సరైన విధానంలో ముందుకు సాగపోతే ఫలితాలు కిందకు అందించడంలో వైఫల్యం చెందుతాం. ఇవాళ డిజిటల్ టెక్నాలజీ ఒకటే కాదు, గ్రౌండ్ రియాలిటీస్ని బట్టి కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా దృష్టి సారిస్తాం. ఇవాళ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ సంవత్సరం మరో ముప్పై కోట్ల రూపాయలతో పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. రాబోయే రెండు మూడు నెలల్లో వాటిని కూడా కంప్లీట్ చేసుకుంటూ ముందుకు సాగుతాం. ఇంకా భారీ ఎత్తున కొన్ని శాంక్షన్లు రాబోతున్నాయి. రాబోయే పుష్కరాల వేదికగా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి మంచినీటి సౌకర్యం కల్పించడంలో కానీ, మురుగునీటి పారుదల వ్యవస్థను అభివృద్ధి చేయడంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని సవినయంగా మనవి చేస్తూ, వాళ్ళ కార్యకర్తల బలం ఉంది.
కోటి పది లక్షల సభ్యత్వంతో తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తుంది. భారతదేశంలో ఏ పార్టీ చేయని సంక్షేమాన్ని తెలుగుదేశం పార్టీ అమలు చేస్తూ ఉంది. కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు వైద్య సాయం కోసం భారీగా సాయం అందుతూ ఉంది. ఏ ఏ ప్రభుత్వం చేయనంది పెన్షన్ సౌకర్యాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు కూడా చేయలేని విధంగా వెయ్యి పదిహేను వందల రూపాయలు కూడా పెన్షన్ ఉన్న పద్ధతి ఉంటే పదహారు రకాల పెన్షన్లు ఇవాళ నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా ఇస్తున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. చెప్పినవన్నీ అమలవుతున్నాయి. ఇవాళ ఈ నెల నుంచి రైతు రైతు సహాయం చేయటానికి కూడా ముందుకెళ్తున్నాం. కేంద్రం ప్ర ప్రకటించిన వెంటనే రైతులకు కూడా వారికి చేదోడుగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. ఆగస్టు నుంచి బస్సు ఇచ్చే సౌకర్యం కూడా తీసుకుని ఏదైతే చెప్పామో అవన్నీ అమలు చేస్తున్నాం. మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. ప్రజల్లోకి వస్తాము, ఏదేదో చెబుతామని చెప్పి దుర్మార్గపు ఆలోచనలు ఉన్న జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పాల్సిన సమయం అయింది. రాష్ట్రాన్ని దోచుకు తిని అవినీతి అక్రమాల కేంద్ర బిందువుగా మార్చి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి పరిపాలన అనేది లేకుండా పోయిన ఈ ముఖ్య చంద్రబాబు గారిని విమర్శించే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని నేను సవినయంగా మనవి చేస్తూ, ఇవాళ జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉన్నాయి. ఇవాళ అవినీతి అక్రమాలకు చెక్ పెట్టుకుంటూ అవినీతికి దూరంగా తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు సాగుతుందని సవినయంగా మనవి చేస్తూ, ఇవాళ కార్యకర్తలకి ధైర్యం నూరిపోయటమే కాదు, కార్యకర్తలను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. కార్యకర్తల బలమే తెలుగుదేశానికి అండ. వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి, వారికి సాయం చేయాలి. ఏ ప్రభుత్వ పథకాల్లో కూడా వారికి సాయం అందేలాగా చేయాలని భావిస్తా ఉన్నాం.
సార్, మరి ఇప్పుడు త్వరలోనే మళ్ళీ పాదయాత్ర చేస్తాను, ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఏ ముఖం పెట్టుకుని వస్తాడు? వేలాది వాగ్దానాలు చేసి ఏది అమలు చేశాడు? మూడు వేలు పెన్షన్ ఇస్తానంటే ఐదేళ్లు పట్టిందా? ఒక రోడ్డు వేసావా? ఒక కాలువ కట్టావా? ఒక సంస్థను ప్రారంభించావా? ఒక పరిశ్రమ వచ్చిందా? పరిశ్రమలన్నీ పారిపోయినాయి, పెట్టుబడిదారులంతా పారిపోయాడు. ఏ ముఖం పెట్టుకుని వస్తాడు? ఒక రోడ్డు వేసావా? మళ్ళీ చంద్రబాబు గారు వేసిన రోడ్ల మీద తిరగాల్సింది నువ్వు. ఏం చేసావని చేతగాని దద్దమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నువ్వు అవినీతి అక్రమాల కేంద్ర బిందువు మార్చి ఇవాళ నీ నీ దోపిడీలో భాగస్వాములంతా ఇవాళ జైలు పాలైపోతూ ఉన్నారు. అధికార దుర్వినియోగం అంతా చేసావు, ప్రజాస్వామ్య హక్కులను హరించావు, కనీసం నిర్ణయం రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కులు కూడా హరించేసావు, ప్రజాస్వామ్యం అనేది లేకుండా చేసావు, డిక్టేటర్ పరిపాలన చేసావు, నియంత పరిపాలన చేసావు, ఫ్రాక్షన్ రాజకీయాలు చేసావు. నీకు మళ్ళా ప్రజల్లోకి వచ్చి నైతిక హక్కు ఎక్కడ ఉందని ప్రశ్నిస్తా ఉన్నావు.
ఈ ఆరు.